హాయ్ గైస్, ఈరోజు ఒకటైతే తెచ్చాం మనం టాయ్ కొత్తది. చూడండి, ఇది హై స్పీడ్ వైర్లెస్ ఎయిర్ప్లేన్. ఇది చూసారు కదా ఎలా ఉందో. అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నాం గైస్. ఇది ఈరోజు దీని అన్బాక్సింగ్ చేయడానికి గ్రౌండ్లోకి వచ్చాము. ఎందుకంటే ఇది ఫ్లయింగ్ చేసినప్పుడు మనము ఎక్కడైనా చూసారా గైస్ ఎలా ఉందో. ఫ్లైట్ యొక్క బ్యాటరీ అన్నమాట. చూసారు కదా ఎలా ఉందో బ్యాటరీ. దీని బ్యాటరీకి ఛార్జింగ్ చేయడానికి ఇది USB. ఇది వచ్చి ఇంకా మనకు తెలిసిందే, అందరు తెలిసిందే, ఇది రిమోట్. చూసారా దీని కీస్ ఎలా ఉన్నాయో. ఇదిగోండి గైస్ సెల్స్ చూసారు కదా. ఈ సెల్స్ మనం దీంట్లో పెడదాం. చిన్న సెల్స్ ఇవి.
ఏంది అది రిమోట్ కదా?
రిమోట్. దీని పని అయిపోయింది. ఇప్పుడు దీని సంగతి చూద్దాం. చూసారా ఎలా ఉందో లోపల. బ్యాటరీ పెడదాం. చూసారా గైస్, చాలా చిన్న పిన్స్ ఉన్నాయి. చిన్న పిన్స్ని ఈ రెండింటిని కనెక్ట్ చేయాలి. జాగ్రత్తగా కనెక్ట్ చేయాలన్నమాట. కొంచెం మిస్టేక్ వచ్చినా చిన్న పిన్స్ డ్యామేజ్ అవుతాయి. ఇంకా అయిపోయింది. ఇప్పుడు మెయిన్ వచ్చి ఫ్లైట్ కేరియర్స్ అన్నమాట. ఇంకో ఎక్స్ట్రా ఫ్యాన్స్ అయితే ఇచ్చారు మనకి. ఇవైతే మామూలుగా 3 వచ్చి ఉండాలి, వాళ్ళు మనకి 2 పంపించారు.
వీల్స్.
ఇప్పుడు మా ముందు పెట్టకుండా వెనకాల అడ్జస్ట్ చేసి పెడదాం. వీల్స్ అయితే పెట్టేసాము. చూసారా వీల్స్, ఒక వీల్ అయితే రాలేదు మనకి, ఇంక మనం అడ్జస్ట్ చేసాం రెండుతో. పర్వాలేదు, ఎలానే ఇది ఫ్లై అవుతుంది కాబట్టి వీల్స్తో ఏం పని ఉండదు. చూసారు గైస్, ముందు చూడండి, ఇది సేఫ్టీకి కింద పడినప్పుడు డ్యామేజ్ అవ్వకుండా రబ్బర్లా ఉంది ఇది. చూసారా?
గుద్దుకున్నప్పుడు. సరే ఆన్ చేయి.
ఆన్ చేయి, ఆన్ చేయి.
ఆన్ బటన్ ఆన్ చేద్దాం. చూసారా గైస్, లైట్లు వెలుగుతున్నాయి.
ఆన్ అయింది.
లైట్లు ఆన్ అయ్యాయి అనమాట. చూసారా?
రిమోట్.
ఇప్పుడు రిమోట్లో ఆన్ చేద్దాం. చూసారా గైస్, ఎంత ఫాస్ట్గా తిరుగుతున్నాయో. హై వోల్టేజ్ మోటార్లు అనమాట అవి. సౌండ్ చూడండి. ఎక్కువ.
ఆ చెట్టు మీద ఇరుక్కుంటే ఎవరు తెస్తారు దాన్ని?
గైస్, ఈ చెట్టు మీద ఇరుక్కుపోయింది, మళ్ళీ ఇంకోసారి ఎగరేద్దాం.